హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరిపైన బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎటువంటి కష్టాలు, సమస్యలు, ఇబ్బంది పడుతున్నా సరే బాబాగారికి చెప్పుకోండి, కంపల్సరీ మీ కోరికలు అయితే నెరవేరుతాయి. కంపల్సరీ మీ కోరికలు అయితే ఏమున్నా సరే బాబాగారికి చెప్పుకోండి, కంపల్సరీ నెరవేరుతాయి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. మన బాబాగారి సందేశం అండి. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ ముందుకు నేను వచ్చానమ్మా, నా చిరునవ్వును కానీ నా పాదాలను కానీ తాకు, నీకు గురువారం నాటికల్లా నీ కోరిక నెరవేరుస్తానమ్మా, నువ్వు ఎదురు చూసే శుభవార్త తప్పకుండా వింటావు అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన saibabapilupu channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే బాబాగారి చిరునవ్వు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి, నా చిరునవ్వు తాకావు కదమ్మా, నీ గురించి నేను చెప్తాను, నువ్వు కోరింది నీ చేతిలో పెడతానమ్మా, నా మాటలు శ్రద్ధగా వినమ్మా, ఏమీ చేయాలో తెలియక సతమతం అవుతున్నావా తల్లి, నువ్వు ఒక కట్టుబాట్లలో ఉన్నావు, దానివల్ల నీకు ప్రశాంతత లేదు, కాబట్టి నువ్వు దానికి దూరంగా వెళ్ళమ్మా. నువ్వు చేసే పనులు అందరికీ కూడా నచ్చవు, నచ్చాలని రూలే లేదు తల్లి, కాబట్టి వేరొకరి గురించి ఆలోచించవద్దమ్మా. నువ్వేది చెయ్యాలి అనుకుంటున్నావో అదే చెయ్యమ్మా. నీకు ఏమి చెయ్యాలో తెలియనప్పుడు నన్ను చూడు తల్లి, నా చిరునవ్వును చూడు, నీ తలరాతను నేను మారుస్తున్నానమ్మా. అప్పుడు నువ్వేది చెయ్యాలి అనుకుంటున్నావో అది చెయ్యి. నువ్వు తలపెట్టిన ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. వాటమి అనేది ఉండదు తల్లి, నీకు అనేదే ఉండదు తల్లి. ఇతరులు చెప్పేది నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. వాళ్ళే మనకుంటారు, వీళ్ళేమనుకుంటారో అని నువ్వు చేయాల్సినది మానవద్దు తల్లి. దేనినైతే నువ్వు తలపెట్టావో ఆ పనిని నువ్వు పూర్తి చేయి తల్లి. నువ్వు నా చిరునవ్వును తాకావు కదా తల్లమ్మ, నేను నవ్వుతూ చెప్తున్నాను, నువ్వు ఏదైతే తలపెట్టావో అందులో విజయం అయితే తథ్యం తల్లి. నువ్వు చేయాలి అని అనుకున్న పని ఈ రోజే మొదలుపెట్టమ్మా. గురువారం నాడు కల్లా అందులో విజయం లభించేలా చేస్తాను తల్లి. నేను కూడా ప్రతి క్షణం నీకు అండగా ఉంటాను, నీకు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తాను తల్లి. కానీ నువ్వు చేసే పని శ్రద్ధగా చెయ్యి. శ్రద్ధ లేని పని వృధా అవుతుందమ్మా. అలాగే సబూరితో ఉండు. నమ్మకం లేని మనిషి ఇప్పటికీ ఎదగలేడు. శ్రద్ధ, సబూరి అనే రెండు కూడా బంగారు నాణాలు అని గుర్తుపెట్టుకోమ్మా.
ఇవే నీ జీవితానికి బంగారు బాటై వస్తాయమ్మా. నీ జీవితంలో కొన్ని ఆనందాలు ఇస్తాయి, మరికొన్ని సంఘటనలు బాధకు గురి చేస్తాయి. ఆనందానికి పొంగిపోయి దుఃఖానికి కుంగిపోవద్దు తల్లి. రెండింటినీ సమానంగా చూడమ్మా. నీ కుటుంబం గురించి అస్సలు దిగులు పడవద్దు తల్లి. అన్నీ నీకు వచ్చి చేరుతాయి. నీకు నీ కుటుంబానికి కాపలాగా ఉంటానమ్మా. నా చిరునవ్వు తాకిన నీకు ఎటువంటి కష్టము ఉండదు తల్లి. ఎప్పుడు నేను నీ ముఖంలో చిరునవ్వే ఉంటుందమ్మా. గురువారం నాటికల్లా నీ కష్టాలన్నీ కూడా ఐసులా కరిగిపోతాయి తల్లి. నీ బాధలన్నీ కూడా అడగంటిపోతాయి. నువ్వేమాత్రం దిగులు పడకు. గురువారం రోజున నువ్వు నాకు చెప్తావు, ధన్యవాదాలు బాబా అని ఎంతో సంతోషంతో నాతో చెప్పుకుంటావు. నీ ఆశలు, నీ కోరికలు అన్నీ కూడా గురువారం నాటికల్లా నీ జీవితంలోకి ఒక వెన్నెలలాగా, నిండు పౌర్ణమిలాగా వికాసిస్తాయి తల్లి. చెయ్యగలనా లేదా అని పనిని నమ్మకంతో ప్రారంభించమ్మా. నమ్మకంతో ఉండమ్మా, నీ ఆశ నెరవేరుతుంది. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నావు అని అనుకోవద్దు. అన్నీ ఒకరోజు మారుతాయి. తప్పకుండా నీ జీవితానికి మార్పు వస్తుంది. ఈ మార్పు నీ జీవితానికి ఆనందాన్ని, నీ ముఖంలో చిరునవ్వుని తీసుకొస్తుంది తల్లి. కొద్ది రోజులుగా నీ ప్రశాంతతను పోగొట్టుకున్నావు. నేను చూస్తూనే ఉన్నాను తల్లి. ఏది కూడా నా కళ్ళ నుంచి తప్పించుకోలేదు. నేను నిన్ను చూస్తూనే ఉంటానమ్మా. ప్రతిదీ కూడా నాతో పంచుకో. నీ మనసులోని బాధ, కష్టం తగ్గుతుంది తల్లి. నువ్వు మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, బాబా నువ్వు నా కష్టాల్ని చూస్తూనే ఉన్నావు కదా అనుకుంటున్నావు కదా తల్లి. కష్టం తర్వాత సంతోషం దక్కకుండా వస్తుందమ్మా. ఆ సంతోషం ఎంతో నీ ముఖంలో ఆనందాన్ని, చిరునవ్వును తీసుకొస్తుంది. నీకు ఆనందాలని, సంతోషాలని, చిరునవ్వుని నీ దోసిట్లో పోస్తానమ్మా. నీ జీవితాన్ని నీ కోసం జీవించు, వేరే ఒకరి కోసం జీవించవద్దు తల్లి. నీ జీవితం నీ కోసం, నీ వాళ్ళ కోసమే, నీ కుటుంబం కోసమే మాత్రమే జీవించు తల్లి. నీకు కావలసిన వారందరూ కూడా ఉండాలి. అప్పుడే నువ్వు జీవితాన్ని ఆహ్వానిస్తూ ఆనందించినట్టు తల్లి. ఇతరులు ఏమనుకుంటారో అని ఇతరుల కోసం నువ్వు జీవిస్తే నీ జీవితాన్ని నువ్వు ఎప్పుడు కూడా జీవిస్తావు తల్లి. నువ్వే నీ జీవితాన్ని నీ చేతులారా చెడు కొట్టుకున్నట్టు అవుతుందమ్మా. కాబట్టి తల్లి, నువ్వు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకు. గురువారం కల్లా నా ఆశీస్సులు నీకు షిరిడీ నుంచి అందిస్తానమ్మా. నా చిరునవ్వు తాకిన నా బిడ్డకి ఎప్పుడు మీ మోములో చిరునవ్వు ఉండేలా చేస్తాను. ఎందుకంటే నా బిడ్డలో ఆనందం, సంతోషంగా నవ్వుతూ పనులు చేసుకుంటూ వారికి కావలసిన పని పాటల్లో ఆనందంగా తిరుగుతూ ఉంటే నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది తల్లి. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నానమ్మా. నువ్వు నా చిరునవ్వును తాకావు కదా తల్లి, ఆ చిరునవ్వు నీ పెదాలపై ఎప్పుడు ఉండేలాగా నేను చేస్తానమ్మా. ఎప్పుడు కూడా అసత్యం పలకనమ్మా.
నువ్వే పని అయితే చెయ్యాలని అనుకుంటున్నావో ఆ పని చెయ్యి. నీ పనిలో ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండడానికి నేను చెప్పబోయే ఈ చిన్న మంత్రం పఠించమ్మా. అదేమిటి అంటే సదాసస్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహాయ హేతువం సభేత్వేచ్ఛాయ మానుష్యం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. తల్లి, నువ్వు ప్రతిరోజు కూడా నా ఈ ప్రార్థన మంత్రం జపిస్తూ ఉండమ్మా. ఇలా జపించటం వలన నువ్వు అనుకున్న కోరిక త్వరగా నెరవేరుతుంది తల్లి. నువ్వు చేసే పనిలో విజయం కలుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి. నా గురువాక్కులు నమ్మి నువ్వు చేయాలి అనుకున్నది చెయ్యి తల్లి. నీకు అంతా శుభంగా లాభంగా ఉంటుంది. ఫ్రెండ్స్, బాబాగారు చిరునవ్వు తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు బాబాగారి పాదాలు, నా పాదాలు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నా పాదాలు తాకావు కదమ్మా. ఇన్ని రోజుల నుంచి నువ్వు పడిన కష్టం, దుఃఖం, బాధ అన్నీ కూడా దూరం అయిపోతున్నాయి. నువ్వు ఇంకా కాసుకొని కూర్చోవలసిన అవసరం లేదమ్మా. నీ జీవితంలో నువ్వు అనుకున్న దానిలో త్వరలోనే నీకు ముగింపు రాబోతుందని చెబుతూనే ఉన్నాను కదా తల్లి. ఆ ముగింపు కాలం వచ్చేసిందమ్మా. ఎలాంటి పరిస్థితుల్లోనూ నువ్వు భయపడకుండా ఉండు తల్లి. నువ్వు నా పాదాల దగ్గర కూర్చొని కోరుకున్నావు కదమ్మా. నీ కష్టాన్ని నా పాదాల దగ్గర పెట్టావు. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా నా ఆధీనంలోకి తీసుకున్నాను తల్లి. నన్ను మీరు ఎప్పుడు ఏది జరగదు తల్లి. ఎందుకంటే నా మాట అబద్ధం కాదమ్మా. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే నా బాబా నా కష్టాలను తొలగిస్తాడు, నాకు సహాయం చేస్తాడు అనే నమ్మకంతో ఉన్నవారికి ఎప్పుడు కూడా చెయ్య వదలను. నన్ను వెతుక్కుంటూ నువ్వు అటు ఇటు వెళ్తున్నావు కదా తల్లి. కానీ ఈరోజు నీ కోసం నిన్ను వెతుక్కుంటూ వచ్చానమ్మా. ఈ మాటలు నీకు చేరేలా చేశాను. ఈ మాటలు నీ చెవుల దాకా వచ్చాయి తల్లి. ఈ మాటలు ఆనందపడే వాక్కులు మాత్రమే కాదు తల్లి, వరాలు కూడా ఇస్తాను తల్లి. ఈరోజు నా ఖజానా తలుపులు తెరిచే ఉంచాను. ఏది నీ దగ్గర చేరాలో అదే స్వయంగా నీ దగ్గరికి తెస్తాను తల్లి. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండమ్మా. నీ కర్మ దోషాలన్నీ కూడా తొలగిపోయాయి. పేరు ప్రతిష్టలతోటి గొప్పవాడిగా ఎదుగుతావు బిడ్డ. నిన్ను నడిపించే నేనేనమ్మా. ఇది చెయ్యి అని నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. నీకు ఏది కావాలో అదే ఇచ్చిన నీ తల్లిని ఎప్పుడు కూడా నీ కళ్ళకి కనిపించకుండా కాపాడే నీ తండ్రినమ్మ నేను. ఇక రాబోయే కాలంలో నా గురించి పూర్తిగా తెలుసుకొని బాబా దగ్గరికి వెళ్ళాలి అని ఆరాట పడతావు కదా తల్లి. నువ్వు అడిగిన దానికంటే కూడా అన్నిటిలోనూ ఇక ఎక్కువ ఇస్తానమ్మా.
నువ్వు ఎంతో కృతజ్ఞతలతోటి నా పాదాల దగ్గర కూర్చొని నాకు అభినందనలు చెప్తావమ్మా. నీ కంట ఆనంద బాష్పాలు రావాలి అని నేను కోరుకుంటున్నానమ్మా. నీ ఆనంద బాష్పాలలో నీ తండ్రి సంతోషాన్ని కూడా చూస్తావు తల్లి. అసలు ఈ దశలో నేను కొలువై ఉన్నప్పుడు ఎటువంటి ఆందోళన దిగులు వద్దు తల్లి. అన్నీ నీకు చేరేలాగా నేను చేస్తాను. నీకు కావలసిన విజయాన్ని నేను అందించి తీరుతానమ్మా. దిగులు పడవద్దు, భయపడవద్దు. నీ బాబా ఉండగా దేని గురించి కూడా భయపడవద్దు, అవసరం లేదు తల్లి. నీ అవసరాలు అన్నీ కూడా తెలుసుకొని తీర్చడానికి నేనున్నానుగా తల్లి. నిన్ను వెతుక్కుంటూ వచ్చి నీ వద్దకు వచ్చి ఈ మాటలు నీ చెవులకు చేరేలాగా చేస్తున్నాను అంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి తల్లి. ఏమి జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ఎప్పుడు జరుగుతుందో అని భయపడుతూ ఆందోళన చెందే నీకు ఇకపై ఇటువంటి ఆలోచనలు ఉండవు తల్లి. అంతా కూడా మంచిగా జరుగుతుంది, మంచిగా జరుగుతుంది అని అనుకో. నీకు ఎప్పుడైనా సరే ఆందోళనగా అనిపించినప్పుడు ఒక పువ్వుని నా పాదాల దగ్గర పెట్టమ్మా. ఎప్పుడైతే ఒక పువ్వును నా దగ్గర పాదాల దగ్గర పెడతావో అప్పుడే నీ కష్టాలు సమాప్తం అయిపోయినట్లు తల్లి. ఆనందం సంతోషం మొదలైనట్టు. ఇవి గుర్తుపెట్టుకో తల్లి. నేను చెప్పిన మాటలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని నీ జీవితాన్ని సంతోషంగా గడుపు తల్లి. బాబాగారు అయితే ఈ విధంగా చెప్పారు కదండి. కాబట్టి మనం గనక భక్తి శ్రద్ధలతో బాబాగారి నమ్మకంతో గనక ఉన్నట్లయితే అన్ని కోరికలు కూడా రేపటికల్లా నీ జీవితంలో ఒక వెన్నెల్లాగా, నిండు పౌర్ణమిలాగా వికాసిస్తాయి తల్లి. చెయ్యగలనా లేదా అనే పనిని నమ్మకంతో ప్రారంభించమ్మా. నమ్మకంతో ఉండమ్మా, నీ ఆశలు నెరవేరుతుంది. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నావు అని అనుకోవద్దు. అన్నీ ఒక రోజు మారుతాయి. తప్పకుండా నీ జీవితానికి మార్పు వస్తుంది. ఈ మార్పు నీ జీవితానికి ఆనందాన్ని, నీ ముఖంలో చిరునవ్వుని తీసుకొస్తుంది తల్లి. కొద్ది రోజులుగా నీ ప్రశాంతతను పోగొట్టుకున్నావు. నేను చూస్తూనే ఉన్నాను తల్లి. ఏది కూడా కోడలు నా కళ్ళ ముందు నుంచి తప్పించుకోలేదు. నేను చూస్తూనే ఉంటానమ్మా. ప్రతిదీ కూడా నాతో పంచుకో అమ్మా.